జయంత్ రెడ్డి నా పేరు. నేను Health గురించి బాగా రీసెర్చ్ చేశాను. 29 గిన్నీస్ వరల్డ్ రికార్డ్ తీసుకున్నాను. మిగతా 24 world records, total 53 world records total all together పొందాను నేను. ఈ 40 years of experience దీంట్లో ఈ Health గురించి చాలా స్టడీ అయింది. నేనున్న మార్షల్ ఆర్ట్స్లో తైకొండోలో ఒక గ్రాండ్ మాస్టర్గా ఉన్నా, కానీ Health ఎంత ఇంపార్టెన్స్, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆ వర్డ్లోనే ఉండిపోయింది. ఎందుకు Health is wealth అని ప్రతి దగ్గర మీరు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి ఈ వర్డ్స్ వినుండొచ్చు, పెద్ద పెద్ద మనుషులు అంటారు, స్వామీజీ నుంచి మొదలైతే పొలిటీషియన్స్ వరకు. కానీ ఎంతవరకు సాధ్యమవుతుంది పర్సన్కి, అది ఇంపార్టెంట్. టుడే చిల్డ్రన్కి చూడండి, ఇప్పుడు ఒక ఆన్లైన్ స్టడీస్ అయిపోయింది, కన్ఫామ్గా వాళ్ళు ఇంట్లోనే ఉండిపోతున్నారు. ఈ వైరస్ వలన యాక్టివిటీస్ అనేది మొత్తం తగ్గిపోయింది, బయటికి పోవడానికి కూడా కుదరలేదు. దాని తర్వాత ఇప్పుడు ఇది ఈ వైరస్ అంతా హీల్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇది మెయింటైన్ చేయకపోతే Health చాలా కష్టం. ఈ వైరస్ వచ్చిందంటే మనం స్ట్రాంగ్ లేనందుకు, ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్ లేనందుకు, ఫిజికలీ స్ట్రాంగ్ లేనందుకు, మెంటలీ స్ట్రాంగ్ లేనందుకు ఇవన్నీ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ వైరసెస్ ఇంకా ఎన్నో వచ్చేటి ఉన్నాయి. ఇంకా మనం ప్రజెంట్లీ అదొక మెయింటైన్ Health అనేది ఒక ఇన్సూరెన్స్ లాగా మనం అందరం అనుకుంటాము, ఒక ప్రాపర్టీ కావాలి, ఒక ఫ్యామిలీ, ఒక హౌజు, అది ఇది అని ఏదో ఇంత అర్నింగ్ అంతా పెట్టుకుంటారు కదా అని. దాంట్లో Health గురించి కూడా is the main, అసలు ఆప్షన్ కాదు ఇది. It's a complete, is a full, you have to confirm that the health is the most important. Presently the world అంతా ఎవ్రీబడి is busy, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు బిజినెస్, స్కూల్ నుంచి కాలేజ్, కాలేజ్ నుంచి university, all everybody is busy with their own works. ఈ ఫిజికల్ పైన ఒక హంగర్ లాగా లేదు. ఇప్పుడు చూడండి, ఆకలి ద్రాహం ఏమాలంటే నీళ్ళు తాగుతాం మనం, ఆకలి వేస్తే అన్నం తింటాము. ఇది ఈ ఫిజికల్ యాక్టివిటీస్ అనేది ఒక హంగర్ కాదు, you have to create, మనం క్రియేట్ చేయాలి. దాంట్లో ఒక్కసారి క్రియేట్ చేసేసుకొని మనం Health మెయింటైన్ చేసుకున్నాం అనుకోని, సో మీ లాంగిటివిటీ ఎంత సేవ్ చేసుకుంటాం మనం, మహాభాగ్యంని మనం we are not concentrating దాంట్లో, ఆ లైన్లోనే ఆలోచిస్తలేం మనం. We have to think of that. ఇది Health అంటేనే వెల్త్, అది అదే మనీ. ఇప్పుడు చూడండి, ఒకసారి హాస్పిటలైజ్ అయిందంటే మీకు తెలిసి ఉంటుంది, అందరు రిలేటివ్స్లలో దాంట్లో దీంట్లో మీరు పోయిన వచ్చి హాస్పిటల్కి cost of present medicine ఎంత కాస్ట్ పడుతుందో. ఈజీ డైలీ ఒక 1 hour మనం చేయగలిగితే సరిపోయి.
Maintenance అనేది that is more important. మనము కంప్యూటర్ చేస్తాం, కంప్యూటర్ మెయింటెనెన్స్ ఉంటుంది. వెహికల్ అంటే వెహికల్ మెయింటెనెన్స్ ఉంటుంది. ప్రతి ఒక్క వెహికల్ ఎవ్రీథింగ్, ఇంజన్ ఆయిల్ నుంచి మొదలైతే క్లీనింగ్, అన్ని టైర్లు చేంజింగ్, అవి ఇవన్నీ మొత్తం టోటల్ రాకుండా మన బాడీ కూడా we need a servicing is required. Servicing is nothing but exercise. పొద్దున్న లేవని అందరు అనుకుంటారు ఒక రొటీన్ వర్క్, కాలేజ్ అంటే కాలేజ్, స్కూల్ అంటే స్కూలు, జాబ్ అంటే జాబ్, బిజినెస్ అంటే బిజినెస్ అని అదే పరిగెత్తుకుని వెళ్తూ ఉన్నారు జనం అంతా. కానీ దీనిపైన అసలు ఒక యాక్టివిటీస్ అని, కన్ఫర్మ్ యాక్టివిటీస్ అంటే regular activities, compulsory activities అని, అది మనకు అది రాలేదు. ఏ స్కూల్స్లో, కాలేజీలో, ఎక్కడైనా సరే మీ యూనివర్సిటీలో కంపల్సరీ చేయాలని ఏం లేదు. దీంట్లో చదువు కంపల్సరీ ఉంది. మీరు చూడండి, హాస్పిటల్లో పోతే మనకు డాక్టర్ చెప్పండి, మీరు most of the doctor they don't say okay ఈ ప్రాబ్లం వచ్చిందో దానిపైన కాన్సన్ట్రేషన్ చేస్తారని, మీరు ఈ ఎక్సర్సైజ్ చేయండి, ఇది చేస్తే నాది రావసరం రాదు అనేసి ఆ డాక్టర్ అన్నది. Every hospital they have their own system. So అందుకోసము ఇప్పుడు presently we need to maintain the most important is the health. మీరు ప్రతి ఒక్కరు చూడండి, మీరు పెద్ద పెద్ద పొలిటీషియన్ చూడండి, స్వామీజీ చూడండి, ఆల్ స్పిరిచువల్ లీడర్స్ చూడండి, వాళ్ళంతా మాట్లాడతారు కానీ practically we have to do it. See, నేను మాట్లాడుతున్నంటే నేను ఈరోజు 9 o'clock interview ఉంటే నేను 9:30 9:40కి వచ్చాను నేను. So I was in exercise. So every day 2 hours exercise చేసిన తర్వాతనే బయటికి వెళ్ళాడు, అంత యాక్టివిటీస్, మిగతా యాక్టివిటీస్ స్టార్ట్ అవుతుంది. సో ఇది కంపల్సరీ మన యాక్టివిటీస్ అని పెట్టుకోవాలి. ఇప్పుడు Disease అనేది ఎంత రన్ అవుతున్నాయి, ప్రతి ఒక్కరికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రోగం అంటే ఇంటర్నలే కాకుండా బయట కూడా ప్రాబ్లమ్స్ ఏంటంటే knee problems, back problems, shoulder problems, headaches, ఇవన్నీ ఫిజికల్ ప్రాబ్లమ్స్. ఆర్గానిక్ ప్రాబ్లమ్స్ అంటే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. Diabetes నుంచి పెట్టుకోండి, బీపీ పెట్టుకోండి, హార్ట్ ప్రాబ్లం పెట్టుకోండి, లివర్ ప్రాబ్లం పెట్టుకోండి, అన్నీ అటువంటి. మళ్ళీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్, అన్నీ మైండ్కి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్, ఇవన్నిటికీ ఒకటే సొల్యూషన్, ఎక్సర్సైజ్. ఇప్పుడు డిఎంసి వచ్చి ఇది ఒక మనకు ఒక రిలీఫ్ ఏంటంటే మెంటల్ ప్రాబ్లమ్స్ అని చాలా చాలా రిలీఫ్ అవుతుంది. ఎందుకంటే దాంట్లో మెడిటేషన్స్లో పిరమిడ్తో సహా it's very good. Pyramid గురించి అసలు జనరల్లీ పిరమిడ్ పెడితేనే అదొక ట్రాంక్విలిటీ, అంటే ఒక కామ్నెస్, ఒక టైప్ ఆఫ్ Health మెయింటెనెన్స్ ఉంది. దానిపైన మెడిటేషన్ కూడా చేసినందుకు definitely it give good effect. So I always honoured, ఎక్కడ పోయినా నేను మాట్లాడుతుంటా మెడిటేషన్స్ గురించి. So you have to understand that. So daily ఏం యాక్టివిటీ చేయాలి, టీవీలలో వస్తుంటారు, స్వామీజీలు వస్తారు, so many people come and yoga చెప్తారు. ఏది చేసినా it's good for health. A exercise చేసినా మీరు సింపుల్ వాకింగ్ పెట్టుకోండి, చేయలేరు మన వాళ్ళు. ఎందుకు ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయాలంటే చేయలేరు, రన్నింగ్ చేయమంటే చేయలేరు, వ్యాయామం చేయమంటే అదే యోగా అనేది. ఇంకా ఫిజికల్ ఎక్సర్సైజ్ చాలా ఉన్నాయి. ఒక టైప్ ఆఫ్ యోగా, ఒక type of physical exercise. ఇప్పుడు స్పోర్ట్స్లో ఉన్నారంటే ఏదన్నా స్పోర్ట్స్లో ఉన్నారనుకోండి, రిటైర్ అయిపోతారు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒక 35కో 40కో ఒక ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ వచ్చిన తర్వాత ఇది మానేస్తారు. ఇది మానేసిన తర్వాత they know what ఏ స్పోర్ట్స్లో ఉన్నారో ఆ స్పోర్ట్స్ సంబంధించిన ఎక్సర్సైజ్ చేసినా కూడా వాళ్ళు మంచి ఫిట్ ఉంటారు. సో ఇది ఒక రిటైర్మెంట్ అని ఉండదండి. That is ultimately is retirement, death is ultimately retirement అంతే. ఏ రోజు మనము స్టాప్ చేశారో ఆ రోజు Disease స్టార్ట్ అయిపోతుంది. ఏ రోజు మనకు లైట్ ఆఫ్ అయిందో ఆ రోజు చీకటి స్టార్ట్ అవుతుంది. ఏ రోజు సన్ రాదో ఆ రోజు డార్క్నెస్ ఉంటుంది. అంటే నేను అనేది ఏంటంటే ఏ రోజు మీరు అంటే ఇది సిస్టమ్, ఇది బాడీలో పడింది అది. ఎందుకంటే ఒక డే ఒక నైట్ దేవుడు అనేది ఎందుకు పెట్టాడంటే డేలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ యాక్టివిటీస్ చేయాలి, ఫుడ్ కోసమో దానికో దీనికో అనేసి. ఇప్పుడు ప్రజెంట్ వరల్డ్ ఆలోచిస్తే డిఫరెంట్ సీనియరే ఉంది. అప్పుడు ఆలోచిస్తే అసలు క్రియేషన్ ఎలాగ వచ్చిందంటే డే అంతా వర్క్ చేయాలి, నైట్ పడుకోవాలి. సో ఆ రోజు 12 అవర్స్ వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరండి 12 అవర్స్ అంతా ఇంట్లో కూర్చొని కంప్లీట్ కూర్చుకొని పనులు చేస్తున్నారు అందరు. Most of the people, business people also ఎక్కడెక్కడ రన్ చేయగలుగుతారు చెప్పండి? కూర్చొని అన్ని పనులని అంత వర్కర్స్ ఉంటారు, ఎవ్రీబడి డస్ it. కూర్చొని దగ్గరికి అన్నీ పోతాయి, అన్నీ స్టాగ్నెంట్ అయిపోయింది అంతా. సో వెయిట్ పెరుగుడు, Disease వచ్చుడు, ఇన్వైట్ చేసుడు, ఇవన్నిటికీ మనమే చేస్తున్నాం. సో ఇది మనము చాలా సీరియస్ ఆలోచించాలి ఇప్పుడు. ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్ కావాలని ఒక డాక్టర్లు అన్నారు, వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు. ఏంటంటే basically what is the immune system? Immune system nothing but you need to strengthen yourself. ఇంటర్నల్గా ఏదో ఫుడ్ తింటారో అదొక ఒక రకంగా ఫుడ్ ఒక్కటే కాదు కదా మనకు. చాలామంది రిచెస్ట్ పీపుల్ మంచి హైజెనిక్ ఫుడ్ తింటారు, మళ్ళీ వాళ్ళకు కూడా Disease వస్తున్నాయి కదా. వాళ్ళు కూడా 70కి 65కి చనిపోతున్నారు. రిచెస్ట్ పీపుల్ నుంచి రిచెస్ట్ ఆలోచించారు. మీరు చూడండి హిస్టరీ నా దగ్గర ఉన్నాయి, థౌజండ్స్ ఆఫ్ పీపుల్ నా దగ్గర రిచ్ పీపుల్ ఇన్ the వరల్డ్లో ఉన్నాయి. ఏగానో 100+ బతికిన హిస్టరీ తీసుకొని నేను ఒక 1000 మెంబర్ తీసుకుని 100+ బతికిన వాళ్ళు అందరి గురించి అడిగారు. వారు రోజు అందరు బేసికలీ ఫౌండేషన్ ఏం తెలుసా అండి, everybody that does exercise. 100+ బతికిన హిస్టరీ తీసుకొని నేను ఒక 1000 మెంబర్ తీసుకుని 100+ బతికిన వాళ్ళు అందరి గురించి అడిగారు. వారు రోజు అందరు బేసికలీ ఫౌండేషన్ ఏం తెలుసా అండి, everybody that does exercise. Exercise only. ఇది తినండి అది తినండి అని ఒక దాంట్లో దీంట్లో ఒక ఎగ్జాంపుల్కి చెప్తారేమో.
అంతవరకే. వాటర్ ఎక్కువ తాగండి, ఫ్రూట్స్ ఎక్కువ తినండి, న్యాచురల్ ఫుడ్స్ దేవుడు ఇచ్చినవి, గాడ్ గివెన్ ఇవన్నీ న్యాచురల్ థింగ్స్ తినండి. అటువంటి రకంగా మీరు ఒక ఆల్మోస్ట్ అందరూ అంటుండొచ్చు. Apart from that basically exercise is the most important. ఆ ఎక్సర్సైజ్ ఏం ఎక్సర్సైజ్ చేయాలి, ఒక స్పెసిఫిక్ నేను రీసెర్చ్ చేశాను. అంటే ఇక థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఒక ఈ సౌండ్స్, హీలింగ్ సౌండ్స్ అనేసి ఒక లివరు, ఒక కిడ్నీ, ఆ సౌండ్, ఆ టైమింగ్స్ అనేసి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకొని లంగ్స్, ప్రజెంట్లీ లంగ్స్ మీద చాలా ఎఫెక్ట్ వస్తుంది. అదేంటి, that is gives timings ఏంటి, 3 o'clock morning నుంచి 5 o'clock వరకు. కానీ ఆ టైంలో ఎవరు లేస్తారు అని అంటారు. సపోజ్ ఆ లంగ్స్ ప్రాబ్లం ఉన్నోళ్ళు, అట్లా కరోనా ఇంకేదన్నా Disease ఉన్నోళ్ళకి ఈ పర్టికులర్ టైంలో ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్, ఈ సౌండ్స్ చేస్తే ఆ సౌండ్ ఏంటంటే సన్ ఎస్ఎస్ఎస్ అని ఒకసారి చూపిస్తాను నేను. ఇలాగ చేతులు ఇట్లా తీసుకొని ఇట్లా టర్న్ చేసి ఇట్లా ఎక్స్పాండ్ చేసి కొంచెం చెస్ట్ పైన స్కై చూడండి, ఆకాశం చూసి సన్ ఎస్ఎస్ఎస్. మళ్ళీ స్లోగా అయిపోయిన సౌండ్ అయిపోయిన తర్వాత ఇలాగ ల్యాప్ పైన పెట్టి కాళ్ళ పైన పెట్టి కన్ను మూసేసి మీరు లంగ్స్ వైట్ కలర్ ఉందని ఇమాజిన్ చేయండి ఒక 5 సెకండ్స్. ఇనిషియల్లీ ఒక్కొక్క రోజులు రావు, కొన్ని రోజులు రావు, దాని తర్వాత స్లోలీ స్లోలీ కలర్ వచ్చేస్తుంది. అది మనము ఒక 15 సెకండ్స్ నుంచి 20 సెకండ్స్ వరకు అట్లీస్ట్ ఆ సౌండ్ మళ్ళీ దాని తర్వాత మనం నార్మల్గా కూర్చోవాలి. Close your eyes and lungs అనేది ఆ వైటిష్ ఉన్నది అన్నట్టు మీకు ఆలోచన రావాలి, ఆ మైండ్లోకి రావాలి. So that is one exercise which లంగ్స్కి. అది 3 to 5 o'clockకే టైమింగ్కి అప్పుడే సెన్సిటివ్ ఉంటుంది, ఆ టైంలోనే చేయాలి యాక్చువల్లీ. అంటే మనం 4:30కి లేచి 4:45కి లేచినా కూడా పర్లేదు, ఆ 15 minutes అయినా సరే మీరు చేస్తే సరిపోయి. 15 minutes అవసరం లేదు, ఒక ఆర్గన్కి 5 minutes is longer. 5 minutes చేయండి అంటే మొత్తం ఎంత క్లీన్ అయిపోతుంది, 1 మంత్లో మీరు రిఫ్రెష్ అయిపోతారు. మీరు చూడండి, చాలామంది జాండీస్ పేషెంట్స్ తీసుకొచ్చి నేను చేయించాను, ఆల్మోస్ట్ 25 డేస్కి వాళ్ళు అవుట్, బయటకు వచ్చేసారు. అంటే అంత ఎఫెక్ట్ ఉన్నది అది. అలాగే హార్ట్ ఉందండి, 9 నుంచి 11 నైట్, 9 నుంచి 11, అరే ఆ టైంలో ఓవర్ చేస్తారు, Heart problems ఉన్నవాళ్ళు ఆ పర్టికులర్ చేయాలి. హౌ ఇలాగా స్ట్రైట్ తీసుకొని ఇప్పుడు హార్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా, మీరు రైట్ సైడ్ చేయాలండి. మీ రైట్ సైడ్ ఇట్లా ట్విస్ట్ చేయాలి. కొంచెం ఎంత ట్విస్ట్ చేశారంటే కొంచెం అంటే మీకు ఇక్కడ సైడ్ కాంట్రాక్ట్ అయినట్టు కొంచెం పెయిన్ అయినట్టు రావాలి. సౌండ్ ఏంటంటే హౌ ఇటు షేడ్ చేసి కాలు పైన పెట్టి ఇలాగా ఇట్లా రివర్స్ పెట్టాలి, ఇట్లా కాదు ఇలాగా. కన్ను మూసుకొని మీరు హార్ట్ రెడ్ కలర్ ఉందండి, red colour, think, imagine, feel, ఆ ఫీల్ రావాలి మీకు. సో ఇలాగా ఒక్కొక్క సౌండ్ అండి, you have to do it minimum ఒక 10 times చేస్తే బెటర్ ఉంటుంది. అంటే కొంచెం ప్రాబ్లం ఉన్నోళ్ళు, కొంచెం ఏజ్ ఉన్నోళ్ళు, అంటే Heart problem, లివర్ అన్నిటికీ కొంచెం 50+ వాళ్ళు ఉన్నైతే ఒక 10 times చేయండి. 50 బిలో ఉన్న వాళ్ళు అంటే ఒక 5 to 6 times చేస్తే బెటర్. 1 మినిట్లో 2 సార్లు చేయగలుగుతాయి. అలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. నేను ఏంటంటే జస్ట్ 12 times చేయండి అని అంటున్నాను, 6 times చేయండి అని నేను ఇంత ప్రీవియస్లీ కూడా చెప్పాను చాలామందికి, నా బుక్లో కూడా రాశాను. కానీ స్పెసిఫిక్ 5 నిమిషాలు ఎందుకు చేయమంటున్నా అంటే because ఇంకా వేరే ఐటమ్ యాక్టివిటీస్ వాళ్ళకు హార్ట్ పేషెంట్స్కి ఇంకా వేరే యాక్టివిటీస్, ఒక సింపుల్ వాకింగు అటువంటి సింపుల్ ఎక్సర్సైజ్ చేయిస్తాం, స్టెప్స్ ఎక్కుడు దిగుడు మెల్లగా. సో ఇవే సీరియస్ Heart problems. సో అందుకోసం ఈ సౌండ్ అనేది మీరు 5 minutes అట్లా చేయండి, చూడండి ఎంత రిలీఫ్ ఉంటుందో. మీరు స్టెప్స్ ఎక్కినా కూడా, మళ్ళీ వాకింగ్ చేసినా కూడా, ఒక 15-20 minutes 30 minutes walk చేసినా కూడా మీకు అంత హెవీనెస్ అనేది వెళ్ళిపోతుంది, అంత లైట్ అయిపోతుంది అనమాట. సో ఇటువంటి సౌండ్స్ ఆల్మోస్ట్ అన్నిటికీ ఆర్గన్స్కి we have a sounds. So the heart అయిపోయింది, లివర్ అండి. ఇలా ఇంటర్లాక్ చేసి ఇప్పుడు మీరు రైట్ సైడ్ టర్న్ చేస్తారు, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇక్కడ రైట్ సైడ్ ఉంటుంది కదా liver. So that is why ఇట్లా చేసి ఇట్లా ఇంటర్లాక్ చేయాలి. ఇట్లా లాక్ చేస్తే మీకు గ్రిప్ ఉంటుంది. ఇట్లా ట్విస్ట్ చేయండి, కొంచెం ట్విస్ట్ చేయగానే మీకు ఇటు సైడ్ అనేది కొంచెం కాంట్రాక్ట్ అవుతుంది, కొంచెం పెయిన్ ఉన్నట్టు ఉంటుంది. తర్వాత షన్ మళ్ళీ స్ట్రేట్ తీసుకొని ఇట్లా పెట్టి, ఇది చేసేటప్పుడు కళ్ళు తెరవాలండి. ఇది ఇట్లా పెట్టినప్పుడు కళ్ళు మూసుకొని మీరు ఇమాజిన్ చేయాలి లివర్ గ్రీన్ కలర్ ఉందని. సో అది, సో ఇది కూడా ఒక 10 సార్లు. లివర్ ఏమో గ్రీన్ కలర్ ఉందని, క్లోజ్ your eyes and కన్ను మూసుకొని మనము లివర్ రైట్ సైడ్ ఉంటుంది కదా, అది ఆ గ్రీన్ కలర్ ఉంటుందని ఆ థాట్ రావాలి మీకు. అప్పుడే మీకు internally mind through heal అవుతుంది, ఈ సౌండ్ త్రూ ఈ ఫిజికల్ మూమెంట్స్ కూడా మీరు ఇలా చేస్తుంటే ఈ కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్ సౌండ్ అనేది పోతుంది. ఈ సౌండ్ ఎక్కడి నుంచి, ఇప్పుడు ఏళ్ళ నుంచి ఉంది, not today, thousands of years back నుంచి ఈ కాలంలో చేస్తుండే వాళ్ళు. 2000 years back అందరూ ఆ ఋషులు మాంగ్స్ అంతా చేసేవాళ్ళు, సేజెస్ అంతా. ఇప్పుడు ఏంటంటే అంత మోడర్నైజ్ అయిపోయిన తర్వాత ఇక సో మెనీ థింగ్స్ ఇవన్నీ మర్చిపోయినారు. ఇప్పుడు నేను నెక్స్ట్ కిడ్నీ సౌండ్ అండి. కిడ్నీ సౌండ్ ఎలాగ ఉంటుంది చూపిస్తాను. ఇలాగా ఇట్లా బెండ్ చేసి కాలు దగ్గర పెట్టేసి ఇట్లా ఇంటర్లాక్ చేసి ఆకాశం చూసి who WHO sound అయిపోయిన తర్వాత కళ్ళు మూసుకొని ఆ కిడ్నీ బ్లాక్ కలర్ ఉందని బ్యాక్ సైడ్ ఇప్పుడు స్టెయిన్ అయింది కదా, మీకు ఆ థాట్ అక్కడికి వెళ్ళిపోవాలి, ఆ బ్లాక్ కలర్ ఉందని ఇమాజిన్ చేయండి.
ఇది కూడా అంతే, కలర్ అనేది ఒక్కోసారి రాదు, మీరు ఏం వరి కాకండి, ఒక 1 వీక్ 10 డేస్ పడుతుంది. కలర్ రావాలంటే యాక్సెప్ట్ చేయాలి కదా. సో హాఫ్ మినిట్కి ఒక సౌండ్, మళ్ళీ ఇంకో సౌండ్కి, సో ఆల్మోస్ట్ మీకు 1 మినిట్ 2 టైమ్స్ చేస్తారు. స్టమక్ అండి, స్టమక్ అంటే ఇది డొక్కలు ఉంటాయి కదండి, ఇది బోన్స్, ఈ బోన్స్ సెంటర్లో సోలార్ ప్లెక్స్ అంటారు. ఇది సెంటర్లో ఇలా ప్రెస్ చేయండి, ఇక్కడ బోన్ అంటే ప్రెస్ చేసి కొంచెం పెయిన్ ఉండాలి, కొంచెం పెయిన్ ఉండాలి. పెయిన్ అస్సలు పెయిన్ లేకుండా ఏదో టచ్ చేసి చేస్తే అసలు ఎఫెక్ట్ ఉండదండి. ఏదైనా సరే మీరు కాంటాక్ట్ కావాలి. ఇక్కడ చెప్పిన ఇప్పుడు రైట్ సైడ్ అంటే రైట్ సైడ్ లివర్ అంటే అటు సైడ్ లివర్, ఆ సైడ్ ఎక్కడ బయట పెయిన్ రావాలి, మజిల్ వచ్చిందంటే లోపల డెఫినెట్ ఆ ఫీలింగ్ పోతుంది. లోపల ఉన్న అన్నిటికీ బయట దాని నుంచే కమ్యూనికేషన్ అవుతుంది. ఇప్పుడు ఇది కూడా అంతే, ఇప్పుడు ప్రెస్ చేస్తుంటే పోతుంది, మీరు ప్రెస్ చేస్తేనే అక్కడ ఆ సౌండ్ చేసి డైరెక్ట్గా ఇంపాక్ట్ అవుతుంది అది. సో మీరు ప్రెస్ చేసి అంటే మీరు భరించేంత పెయిన్ వరకు ప్రెస్ చేయండి, ఇక లైట్ గిట్ట పెట్టవద్దు, వేస్ట్ అది. నేను కొంచెం ప్రెస్ చేసి ఊ బు వియుయు ఊ కళ్ళు తెరిచి చేశారు కదా, కన్ను మూసుకో, ఇప్పుడు ఇట్లా పెట్టుకొని కళ్ళు మూసుకొని స్టమక్ ఎల్లో కలర్, పసుపు కలర్. సో ఈ 5 సౌండ్స్ టైమింగ్స్, స్పెసిఫిక్ టైమింగ్స్ నేను చెప్పాను, బట్ ఆ టైం కుదరకపోతే మార్నింగ్ చేస్తే సరిపోయింది. 50 ఏజ్ 50 సంవత్సరాలు బిలో ఉన్న వాళ్ళేమో ఒక 5-6 సార్లు చేస్తే పర్వాలేదు. 60, 50 ప్లస్ 60, 70s, 80s ఉన్న వాళ్ళందరూ ఎక్కువసార్లు చేయాలి. ఎందుకు ఎక్కువసార్లు చేయాలంటే అన్ని ఆర్గన్స్ అన్నీ వీక్ అయిపోతాయి. సో మీకు రోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి 50 తర్వాత చాలామందికి 50 to 60%, 80% వరకు ఉన్నాయి, ఏదో బీపీ షుగరు అదో ఇదో ఏదో ఉంటాయి కదా. సో ఇవి అనేది ఇప్పుడు మనకు Diabetes అంటే కిడ్నీకి సంబంధించింది, ఆ కిడ్నీకి సంబంధించింది మీరు డెఫినెట్లీ మీరు ఏది మీరు కష్టపడాలి, దానికి ఒక 10 సార్లు చేయాలి. సపోజ్ లంగ్స్ సంబంధించింది సైనసెస్ ఉండొచ్చు, ఆస్తమా ఉండొచ్చు, ఎన్నో రకాలుగా లంగ్స్ సంబంధించిన మీరు ఇంటర్నెట్ కొడితే ఒక 100 వస్తాయి. ఇప్పుడు కరోనా కూడా దానిపైన ఉంది. సో అంటే దానిపైన మనకు 10 సార్లు. సో అలాగా వీక్నెస్ ఉన్న వాళ్ళు ఎక్కువ అంటే స్పెసిఫిక్ టైమింగ్లో కూడా చేస్తే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే అప్పుడే సెన్సిటివ్ ఉంటుంది. సెన్సిటివ్ అంటే ఆ ఆర్గన్కి టైమింగ్స్ అది ఆ కాలం నుంచి అది ఐడెంటిఫై చేశారు అప్పుడు. సో ఆ టైం నుంచి ఈ కాలం వరకు అసలు చేంజ్ ఏమి ఉండదు. ఏగానో ఇప్పుడు మార్నింగ్ అంటే సన్ వస్తుందా లేకపోతే మూన్ వస్తుందా అని, కానీ మార్నింగ్ డెఫినెట్లీ సన్నే రైజ్ అవుతుంది.
ఇంక వేరే ఛాన్సే లేదు. నైట్ అయితేనే మనకు మూన్ వస్తుంది. సో ఇలాగనే ఇది కూడా అంతే అనమాట. సో ఇవన్నీ ఏంటి, ఈ అన్ని సౌండ్స్ మార్నింగ్ ఈవినింగ్ ఒక 10, 10, 20 నిమిషాలు పడుతుంది, సాయంత్రం కూడా 20 నిమిషాలు పడుతుంది. ఇది ఒక క్లీనింగ్ అంటారండి, ఆర్గన్ క్లీనింగ్ అనమాట, సర్వీసింగ్ లాగా అది. ప్రతి ఒక్క పార్ట్ ఓరాయిలింగ్ అంటారు, సర్వీసింగ్ అంటారు చూడండి, అదనమాట. This is the better service. ఇక నేనేంటంటే దీంట్లో ఇంకెన్ని మెథడ్స్ వచ్చినాయంటే మీకు అన్ని దేశాలు ఎలా ప్రాక్టీస్ చేస్తున్నా చెప్తాను. మా మార్షల్ ఆర్ట్స్ వాళ్ళు ఏం చేస్తున్నారండి, మా మార్షల్ ఆర్ట్స్ వాళ్ళు, మార్షల్ ఆర్ట్స్ చేసే వాళ్ళు అందరూ మార్షల్ ఆర్ట్స్ వాళ్ళు, మోస్ట్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బయటి కంట్రీలో ఇప్పుడు లంగ్ సౌండ్ ఉంది కదండి, లంగ్ సౌండ్ తీసుకొని ఈ పంచ్ చేయాలనుకోండి, పంచ్ కాకపోయినా మరి ఎవరైనా సరే ఏజ్డ్ పీపుల్ అంటే ఇట్లైనా చేయొచ్చు. ఒక సౌండ్ ఏంటి, లంగ్ సౌండ్ ఒక సౌండ్ చేసుకుంటా 10 సార్లు పంచ్ చేస్తారు. ఒకసారి నేను చూస్తే చూడండి, అయిపోయింది ఒక సౌండ్కి. ఈ ఫిజికల్ మూమెంట్తో సహా ఎఫెక్ట్ చాలా ఉంటుందనేసి ఇప్పుడు జపానీస్ వాళ్ళు, ఈ చైనీస్ వాళ్ళు, కొరియన్స్ వాళ్ళు, వీళ్ళందరూ చాలా లాంగిట్యూడ్ ఎక్కువ ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలా మూమెంట్ చేసుకుని చేస్తున్నారు. ఇక మిగతా వాళ్ళు అమెరికన్స్ ఇంకా వేరే వేరే కంట్రీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాకింగ్ చేస్తారు. వాకింగ్ చేసుకుంటా ఓ 10 స్టెప్పులు, ఈ లంగ్స్ సంబంధించినవి. హార్ట్ సంబంధించింది హో వాకింగ్ చేసుకుంటా 10 స్టెప్పులు. అలాగా ఇది 10 సార్లు చేసిన అనుకోండి, 100 స్టెప్పులు లంగ్స్ పెట్టుకోండి, 10 స్టెప్పులు ఒక సౌండ్, అలాగా 10 సార్లు చేసుకుని 100 స్టెప్పులు అయిపోయింది. 100 స్టెప్పులు అంటే 10 సౌండ్ చేశారు లంగ్స్కి. అలాగా ప్రతి ఒక్కటి లివర్కి తీసుకోండి, వాకింగ్ చేయండి 10 స్టెప్స్. ఇప్పుడు ఈ దానిపైన డిఫరెంట్ వచ్చేసానండి. చూడు, ఆనాడు మన దగ్గర కంప్యూటర్ లేకున్నా టైప్ రైటర్ ఉండేనండి. ఈరోజు ఎంత ఫాస్ట్ అయిపోయిందండి. ఆనాడు మనకు కమ్యూనికేషన్ చేయడానికి పోస్టల్ స్టాంపులు పెట్టి పోస్టేజ్ ఉండేది, ఈరోజు కూడా ఉన్నాయి అవి. ఈరోజు అన్ని ఈమెయిల్ పంపించేస్తారు ప్రతి ఒక్కటి, అంత ఫాస్ట్ అయిపోయింది. ఒకనాడు మన దగ్గర ఏం మొబైల్ లేవు, ఫ్లైట్స్ వచ్చాయి. వంద వంద సంవత్సరాల కింద మనకు ఫ్లైట్స్ లేకుండే. నేనేమంటున్నా అంటే ఎట్లయితే అడ్వాన్స్ అయిందో దీంట్లో కూడా అడ్వాన్స్ అయింది. ఈ నాలెడ్జ్ అనేది బయటికి రాలేదు. Because ఫిట్నెస్లో స్పెసిఫిక్, స్పోర్ట్స్లో స్పెసిఫిక్ దాంట్లో రీసెర్చ్ జరుగుతుంది, యోగాలో రీసెర్చ్ జరుగుతుంది, ఏ ఆసనం చేస్తే బెటర్ ఉంటుంది ఏ దాంట్లో. కానీ ఈ దానిపైన ఇవన్నీ వెరీ వెరీ ట్రెడిషనల్. దీనిపైన ఏం చేశారంటే మోడర్నైజ్ ఏం చేశారంటే దానిపైన మూమెంట్స్ చేశారు అలాగా. సో నేనేం చెప్తున్నా, స్టెప్స్ బై స్టెప్స్ ఎక్కుతారు అనుకోండి, చేయండి సౌండ్ చేయండి, లంగ్స్ సౌండ్ ఇవ్వండి అని కూడా ఒక 5 స్టెప్పులు ఎక్కండి. సో అలాగా మీరు ఏం యాక్టివిటీస్ చేసినా కూడా యాక్టివిటీస్ పైన ఈ సౌండ్స్ ఇచ్చాను అనుకోండి, ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇవేమో స్పెసిఫిక్, ఈ పోస్టర్లు చేసేటేమో స్పెసిఫిక్ అండి. ఆ టైం ఆ పర్టికులర్ మూమెంట్స్ మీరు చేస్తే ఇమీడియట్ ఇంపాక్ట్ అవుతుంది. ఈ సౌండ్ it self is దాంట్లోనే ఆ వెయిటేజ్ ఉందన్నమాట. మీరు వాకింగ్ చేసినా, రన్నింగ్ చేసినా, ఏ మూమెంట్ చేసినా కూడా మీరు ఈ సౌండ్స్ చేసుకుంటే కూడా మీకు ఎంత రిలీఫ్ ఉంటుందో మీరు చూసుకోవచ్చు. ఇటువంటి అన్ని ఈ ఎక్సర్సైజ్లు అన్నీ, ఈ సౌండ్స్ అన్నీ ఎట్లా ఉంటుందంటే it's like a salt in the food అంటారు. అన్నీ వేసి చూడండి, అన్నీ వేసి చూడండి, ఒక ఎక్సర్సైజ్ అన్నీ చూడండి, దాని తర్వాత ఈ సౌండ్ చూడండి, ఇంటర్నల్ ఎంత రిలీఫ్ ఉంటుంది. So that is the main strength అనమాట. అందుకోసం ఇది పెద్ద కష్టమైనది కాదు, అందరికీ వస్తాయి ఈ సౌండ్లు. కూర్చొని చేసేటి ఇవన్నీ. ఇక కొంచెం ఎక్కువ కష్టాలు పడాలనుకుంటే వాళ్ళు మామూలు వాకింగ్లో కూడా ఈ సౌండ్స్ చేసుకుంటే కూడా మంచి బెనిఫిట్స్, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటుంది. ఇప్పుడు హార్ట్కి సంబంధించింది అనుకోండి, హార్ట్కి సంబంధించింది వాకింగ్ చేసినప్పుడు చేయండి, ఈ పర్టికులర్ దీంట్లో ఎక్కువ చేయాలి. ఇప్పుడు ఏదైతే ప్రాబ్లం ఉందో లివర్ ప్రాబ్లం ఉంటే లివర్, కిడ్నీ ప్రాబ్లం ఉంటే కిడ్నీ, దానిపైన ఎక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ చేసేస్తే మీకు అది హీలింగ్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇది నేను చెప్పాను కదా, 50 years below వాళ్ళు ఒక 5-6 టైమ్స్ చేయండి. ఇంకా 50 అబోవ్ ఉన్న వాళ్ళు, కొంచెం వీక్నెస్ ఎక్కువ ఉన్న వాళ్ళు, సపోజ్ Heart problems ఉంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ టైం ఒక 10 టైమ్స్ చేస్తే మంచి. సో దీనిపైన సపోజ్ ఏం రోగాలు లేకపోయినా కూడా మీరు అట్లీస్ట్ వాకింగ్లో, రన్నింగ్లో, జాగింగ్లో ఇంకే ఎక్సర్సైజ్ చేసినా ఈ సౌండ్స్ అనేది మీరు పెడితే అండి డెఫినెట్ ఎఫెక్ట్ ఉంటుంది. సో మీరు ఇది కంటిన్యూ చేయండి. ఇది మీరు ఒక 1 month లోపల రిజల్ట్స్ ఎంత ఫ్రీ అయిపోతుందంటే మీకే తెలిసిపోతుంది, ఆ ఫీలింగ్స్ వస్తుంది. ఫిజికలీ మీరు కనబడకుండా ఉండొచ్చు, బక్కగా కూడా లేకపోతే లా కూడా, దీంట్లో కనబడదు. ఇది ఇంటర్నల్గా క్లీనింగ్ సిస్టంలో సర్వీసింగ్ ఒక వెహికల్ అయినప్పుడు ఇంటర్నల్గా వెహికల్ నడిపిస్తేనే తెలుస్తుంటారు కదా, ఇది కూడా అంతే అనమాట. మీకు అనుభవం వస్తుంది అది ఈ చేసిన తర్వాత మీరు 1 వీక్లో మీకు డిఫరెన్స్ కనబడుతుంది. సో ఇది మళ్ళీ కలుసుకుందాము. So TMC, thank you TMC for giving opportunity, నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు మీకు ఎక్స్ప్లెయిన్ చేసుడు. ఇది ఒక ట్రెడిషనల్ 2000 సంవత్సరాల విద్యని మీతో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే నేను రోజు చేస్తాను, నేను రోజు చేస్తాను. ఈరోజు డాక్టర్ ప్రసాద్ అని అమెరికా నుంచి వచ్చాడు, ఆయన ఈరోజు చేస్తే 1 డేలోనే ఎంత ఫీలింగ్ వచ్చిందంటే ఆయన ఈ వాజ్ స్ట్రాంగ్. ఏం రెడీ, నేను I become so strong అని 10 టైమ్స్ చేయించాను ఈరోజు పార్క్లో. సో అని అంటే ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక ఏజ్ అని ఏం లేదు, మీరు చేసి చూడండి, any age you feel so comfortable అనమాట. Thank you so much.